Rajanna Sircilla జిల్లాలో దొంగలు బీభత్సం సృష్టించారు. ఒకే రోజు రెండు ఇళ్లలో చోరీకి పాల్పడ్డారు. మల్లాపూర్లోని ఓ మహిళ మెడలో నుంచి 3 తులాల బంగారు గొలుసును దోచుకెళ్లారు. దేశాయిపల్లెలోని ఓ ఇంటి తాళం పగలగొట్టి నగదును కాజేశారు. ఏకకాలంలో రెండిళ్లలో దొంగతనం జరగడంతో ప్రజలు భయాందోళన చెందుతున్నారు. Rajanna Sircilla జిల్లాలో దొంగలు బీభత్సం సృష్టించారు. ఒకే రోజు రెండు ఇళ్లలో చోరీకి పాల్పడ్డారు. మల్లాపూర్లోని ఓ మహిళ మెడలో నుంచి 3 తులాల బంగారు గొలుసును దోచుకెళ్లారు. దేశాయిపల్లిలోని ఓ ఇంటి తాళం పగలగొట్టి నగదును కాజేశారు. ఏకకాలంలో రెండు ఇళ్లలో దొంగతనం జరగడంతో ప్రజలు భయాందోళన చెందుతున్నారు.
No, Nana. Do you know?